నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో నదులు కానీ బావులు కానీ మంచినీటికి సంబంధించినటివి ఎటువంటివి లేవు. ఇతర దేశాల నుంచి కువైట్ దేశం నీటిని దిగుమతి చేసుకుంటూ ఉంది. అలాగే సముద్రంలోని నీరు ఏదైతే ఉందో దాన్ని డీశాలినేషన్ చేసి కువైట్లోని ప్రజలకు స్వచ్ఛమైన త్రాగునీరును అందిస్తూ ఉంది. తాజా నివేదిక ప్రకారం తాగునీటి నాణ్యతలో అరబ్ దేశాలలో కువైట్ మొదటి స్థానంలో నిలిచిందని చెప్పి తాజా నివేదిక తెలిపింది. అరబ్ దేశాలలో మురుగునీటి శుద్ధి మరియు శక్తి ఉత్పత్తి సాంకేతిక అనే అంశంపై నిర్వహించిన వర్క్షాపులో Kuwait Institute for Scientific Research Centre trustee board Nadir Al Jalal గారు అరబ్ దేశాలలో అత్యంత పరిశుభ్రమైన త్రాగునీటిని కువైట్ దేశం కలిగి ఉందని చెప్పి, అరబ్ దేశాలలో అరబ్ ప్రాంతంలో కువైట్ మొదటి స్థానంలో ఉందని చెప్పి, తాగునీటి నాణ్యతలో కువైట్ దేశం ప్రపంచవ్యాప్తంగా ఆరవ స్థానంలో ఉందని చెప్పి ఆయన పేర్కొన్నారు. కువైట్ దేశం మనం చూసుకుంటే తన యొక్క ప్రజలకు పరిశుభ్రమైన మరియు నాణ్యత కలిగిన నీటిని అందిస్తూ ఉందని చెప్పి అరబ్ దేశాలలో మొదటి స్థానంలో, ప్రపంచవ్యాప్తంగా ఆరవ స్థానంలో నిలిచినట్లు ఆయన వెల్లడించారు. కువైట్లోని ప్రజలకు పరిశుభ్రమైన నాణ్యమైన నీరు అందిస్తూ ఉన్న కువైట్ ప్రభుత్వానికి, కువైట్ రాజుగారికి ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలుపుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.